ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ నల్లమల తూర్పు ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. యా ఊరు పెద్ద మనిషి? మొగల్మడక, దామరగిద్ద మండల్, మొగల్మడక, నారాయణపేట జిల్లా. ఎట్లా రేట్ ఇవి? 1.20. ఫ్రెండ్స్, 1,20,000 చెప్తున్నారు రేటు, 1,20,000. అడిగిపోయారు ఎవరన్నా మరి? 85,000కు అడిగిపోతున్నారట. మరి నువ్వెంతలు ఉన్నావు ఫైనల్? 1.10 అయితే ఇస్తావు. అమ్ముతావా ఈరోజు? పోతే ఆ రేటు పోతే అమ్ముతావు, లేకుంటే ఇంటికి పోతావు. ఒకవేళ సేల్ కాకుంటే నెంబర్ ఉందా మరి? తేపో పిల్లని తేపో, పిల్లని వాటికోసం అటు ఆడికి పోయినట. 8639130146. మరి సేల్ కాకుంటే లాస్ట్ ఏం రేట్ ఇస్తావు?
దగ్గర వస్తే తెలుస్తుంది.
దగ్గరికి వస్తే ఇస్తావు. ఒకవేళ సేల్ కాకుంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. మొగల్మడక, దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? బుగ్గప్ప అయిన పేరు, రైతు పేరు. బాగోతా లేదా పని అయితే?
పని బావాలి, పని బావాలి.
పనికి ఎన్నేళ్ళ నీతో ఉండేటివి?
4 ఏళ్ళు అయింది, 2 ఏళ్ళు అయింది.
4 ఏళ్ళ నుంచి.
ఒకటి ఒకటి
2 ఏళ్ళు అయిందంటే హోటల్ కొట్టి. 4 ఏళ్ళ కింద ఎన్ని పళ్ళలు ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు అన్ని పనులు అయినాయి.
అప్పుడు 4 ఏళ్ళ కింద
అప్పుడు 4 ఏళ్ళు కదా, 4 వందలు
2 4 4 వాళ్ళ కోడెలు లాక్కున్నాయట అప్పుడు. మరి పని మాత్రం కట్టి చూపిస్తాడట. నచ్చితే కాంటాక్ట్ చేయండి.